హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. నేను సుధారాణిని. ఈరోజు ఎండు చాపలు మామిడికాయ పులుసు ఎలా తయారు చేయాలో చేసి చూపిస్తాను చూడండి. తోక చేపలు మామిడికాయ పులుసు అన్నమాట. ఇవి తోక చేపలు బాగా వేడి నీళ్ళు వేసి నాలుగు సార్లు నీళ్ళతో కడుక్కొని క్లీన్ చేసి పెట్టుకున్న తోక చేపలు ఇవి. చూడు, బయట పైన వైట్ ఏం లేకుండా ఇలా చేసి కడుక్కుంటే కొంచెం కళ్ళు ఉప్పు ఉప్పు చేపలు కదండి ఇవి, దీనిలో కొంచెం ఉప్పు అన్నమాట తగ్గుద్ది అన్నమాట. ఇదిగో దీనిలో కావాల్సినవి ఒక మామిడికాయ, మూడు టమాటాలు చిన్నవి, ఒక రెండు ఉల్లిపాయలు, ఇవి కట్ చేసి పెట్టుకున్నాము. అలాగే కొంచెం చింతపండు నానేసాను, కొంచెమే కొంచెం. వీటిని కట్ చేసి ముక్కలు చేసి పెట్టుకున్నాం. కూరగాయ ముక్కలన్నీ ఇలా కట్ చేసి పెట్టుకున్నాము. ఉల్లిపాయలు పెద్ద పెద్ద ముక్కలు, అలాగే మామిడికాయ ముక్కలు కూడా పెద్ద పెద్దవి, టమాటాలు ఇలా కట్ చేసి పెట్టుకున్నాక దీనిలోకి ఆల్రెడీ ఉప్పు చేపలు ఉప్పు ఉంటుంది కదండి, తర్వాత కొంచెం తగ్గించేసుకుంటూ బెటర్. ఉప్పు, పసుపు, కారం ఒకటిన్నర స్పూన్ వేస్తున్నా. తర్వాత చింతపండు రసం కలిపి పక్కన పెట్టుకున్నాం. పోపు తీసుకున్నాం. గ్యాస్ ఆన్ చేసుకొని స్టవ్ ముట్టించుకున్నాం. బాండీలో ఆయిల్ పోసాను, రెండు చిట్టీల దాకా, ఒక పది స్పూన్ల దాకా ఉంటుంది. ఆయిల్ కొంచెం ఎక్కువే కావాలి ఎండు చేపల పులుసు నీసు వాటికి దేనికిలాగైనా కొంచెం ఆయిల్ ఎక్కువ కావాలన్నమాట. ఆయిల్ కాగుతుంది, ఆయిల్ వేడెక్కింది, పోపు గింజలు వేసుకున్నాం. తాలింపు కాగింది, కూరగాయ ముక్కలు వేసుకున్నాం. ఎండు చేపలు తోక చేపలు పులుసు చాలా బాగుంటుంది. రాగి సంగటి అన్నంలోకి కాంబినేషన్ అన్నమాట. ఒక్క రెండు నిమిషాలు మగ్గనిచ్చి ఎండు చేపలు కూడా వేసేద్దాం. ఇది ఎండు చేపలు కూడా తోక చేపలు వేసేస్తాం. దీన్ని ఒకసారి ఉప్పు కారం పట్టేటట్టు కలిపెట్టుకొని తర్వాత ఈ చింతపండు రసం పోసుకున్నాం. ఒక్క నిమిషం ఉడకనిద్దాం. ఎండాకాలం ఇంకా రాగి సంగటి, ఉప్పు చేపల పులుసు ఇలాంటివి తినాలనిపిస్తుంది అన్నమాట. ఎక్కువ పులుసు కూరలే తినాలనిపిస్తుంది ఎండాకాలం వస్తే చాలు. బాగా చక్కగా మామిడికాయలు దొరుకుతాయి.
ఇంకా ఈ పులుసు కూడా పోసుకుందాం, చింతపండు నీళ్ళు. ఒకసారి కలిపెట్టుకొని ఉప్పు కారం కరెక్ట్ చేసుకోండి. నేను ఒకసారి వేస్తే కరెక్ట్గా సరిపోద్ది అనమాట. అంతగా ఉప్పు కారాలు మళ్ళీ మళ్ళీ చూడను. కొత్తగా చేసేవాళ్ళు ఎవరైనా ఉప్పు కారాలు కరెక్ట్ చేసుకోండి ఒకసారి చేసి పులుసు కూరలోకి. ఇంకా మూత పెట్టి ఉడకనిద్దాము ఒక ఇరవై నిమిషాల దాకా. మంట హైలోనే ఉంటుంది. ఒకసారి మూత తీసుకొని చూద్దాము. కూర దగ్గర పడింది, ఉడికింది. ఇంతే ఎండు చేపల పులుసు. ఇది చూడు, చక్కగా ముక్క కూడా ఉడికిపోయింది, మామిడికాయ ముక్కలు కానీ. ఇంకా రాగి సంగటలు వేసుకొని తింటుంటే స్వర్గమే. ఇదో ఎండు చేపల ముక్క, కొత్తిమీర చల్లుకొని దింపుకుందాం. గుమగుమలాడే ఫిష్ మ్యాంగో కర్రీ. ఒక వన్ మినిట్స్ ఉడకనిచ్చి ఆపేద్దాం. భలే మంచి రోజు, పసందైన రోజు, వసంతాలు పూసే నేటి రోజు. భలే మంచి రోజు, పసందైన రోజు, వసంతాలు పూసే నేటి రోజు, ఆ వసంతాలు పూసే నేటి రోజు. గుండెలోని కోరికలన్నీ గువ్వలుగా ఎగసిన రోజు, గుండెలోని కోరికలన్నీ గూటిలోన చేరిన రోజు. ఇంక అయిపోయింది, దించుదాం. ఏ కూర అయినా అరగంట పట్టాల్సిందే తప్పనిసరిగా. ఆయిల్ అంతా పైకి తేలింది. స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకుంటే ఎండు చేపలు మ్యాంగో కర్రీ రెడీ. చూస్తుంటే నోరు ఊరిపోతుంది కదా. ఇంకా స్టవ్ ఆపేసి ఆలస్యం సంగటిలో తినటానికి.
ఎండు చేపల పులుసు తయారీ విధానం అయిపోయింది. ఇంకా టేస్ట్ చెప్తాం. చేపల పులుసు తయారు చేయ విధానం అయిపోయింది. ఇదిగో ఇంకా రాగి సంగటిలోకి అన్నంలో వేసుకొని తింటుంటే చాలా బాగుంటుంది కాంబినేషను. చూడండి ఒకసారి చేప ముక్క ఈ పులుసు పోసుకొని తింటూ ఉంటే ఇంకా సూపర్గా ఉంటుంది కాంబినేషన్. ఇంకెందుకు ఆలస్యం, మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. అబ్బా నోరు ఊరిపోతున్నాయి.